శరీరంలో కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు చర్మంపై కనిపించే ఐదు సంకేతాలను ఎప్పుడైనా గమనించారా? నేటి కాలంలో మనం అనుసరిస్తున్న ఆహారపు అలవాట్లు, అనారోగ్యకర జీవనశైలి కారణంగా అధిక కొలెస్ట్రాల్ సమస్య ప్రజలలో సర్వసాధారణంగా మారింది. కొలెస్ట్రాల్ అనేది మన శరీరంలో మైనము లాంటి జిగట పదార్థం. మన శరీరంలో రెండు రకాల కొలెస్ట్రాల్ కనిపిస్తుంది. మొదటిది మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్, రెండవది చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్. చెడు కొలెస్ట్రాల్ శరీరానికి హానికరంగా పనిగా పరిగణిస్తారు. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు అది క్రమంగా సిరల్లో పేరుకుపోవడం ప్రారంభమవుతుంది. ఈ కొవ్వు ధమనులను అడ్డుకుంటుంది. దీని కారణంగా గుండెపోటు, స్ట్రోక్, కరోనరీ హార్ట్ డిసీజ్ వంటి అనేక తీవ్రమైన వ్యాధుల ప్రమాదం పెరుగుతుంది. అటువంటి పరిస్థితిలో దానిని నియంత్రించడం చాలా ముఖ్యం. కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు శరీరంలో అనేక రకాల లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలలో కొన్ని చర్మంపై కూడా కనిపిస్తాయి. ఈ లక్షణాలను సకాలంలో గుర్తించినట్లయితే మీరు ఈ సమస్యను నివారించవచ్చు. చర్మంపై కనిపించే కొన్ని లక్షణాల ద్వారా అధిక కొలెస్ట్రాల్ సమస్య ఎలా నిర్ధారించవచ్చో చూద్దాం. కళ్ళ చుట్టూ పసుపు మచ్చలు. చెడు కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు కళ్ళ చుట్టూ పసుపు పొర పేరుకుపోవటం ప్రారంభమవుతుంది. దీనిని వైద్య భాషలో శాంతోలాస్మా అంటారు. చర్మం కింద కొవ్వు పేరుకుపోవడం వల్ల ఇది ఏర్పడుతుంది. దీనితో పాటు కళ్ళ చుట్టూ చిన్న మొటిమలు కూడా కనిపించవచ్చు. మీకు అలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. చర్మం రంగులో మార్పు. అధిక కొలెస్ట్రాల్ వల్ల చర్మం రంగులో మార్పు కనిపిస్తుంది. దీని కారణంగా ముఖం పసుపు లేదా నల్లగా మారడం ప్రారంభమవుతుంది. రక్త ప్రసరణ సరిగా లేకపోవడం వల్ల ఇది జరుగుతుంది. మీకు అలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించి మిమ్మల్ని మీరు తనిఖీ చేసుకోండి. సోరియాసిస్. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయి ఎక్కువగా ఉన్నప్పుడు సోరియాసిస్ సమస్య మొదలవుతుంది. దీనిని వైద్య భాషలో హైపర్లిపిడేమియా అంటారు. దీని కారణంగా చర్మం చాలా పొడిగా మారుతుంది. చర్మంపై దద్దుర్లు కూడా వస్తాయి.
చర్మంపై నీలం లేదా ఊదా రంగు మచ్చలు. మీ చర్మంపై నీలం లేదా ఊదా రంగు మచ్చలు కనిపిస్తే అది అధిక కొలెస్ట్రాల్కి సంకేతం కావచ్చు. వాస్తవానికి కొలెస్ట్రాల్ పెరగటం వల్ల రక్త ప్రవాహం సరిగ్గా జరగదు. మీరు చేతులు, కాళ్ళు లేదా ముఖంపై నీలం లేదా ఊదా రంగు మచ్చలు లేదా వలలాంటి నమూనాను చూసినట్లయితే పొరపాటున కూడా దానిని విస్మరించవద్దు. అటువంటి పరిస్థితిలో మీరు వెంటనే మీ ఆరోగ్య నిపుణుడిని సంప్రదించాలి. చర్మం దురద, మంట. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగినప్పుడు చర్మంపై దురద, మంట ఉంటుంది. దీనితో పాటు ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా చర్మంపై వాపు కూడా అధిక కొలెస్ట్రాల్కి సంకేతం కావచ్చు. మీకు అలాంటి సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా వైద్యుడిని సంప్రదించి తనిఖీ చేయించుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.